Hi friends, welcome to మన Ratnam competitive channel. DSC రాస్తున్నటువంటి అభ్యర్థులు, అలాగే ఆల్రెడీ రాసినటువంటి అభ్యర్థులు, ఇక్కడ వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు చెబుతున్న, అలాగే వాళ్ళు ఏ ఏ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది కూడా చెబుతున్నటువంటి ప్రధానంగా. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి. సో కొంతమందికి ఏంటంటే కింద కామెంట్లో చూస్తున్నాం, సార్ మరి డిఎస్సి పైన కేసులు ఏంటి, డిఎస్సి పైన మరి ఇంకా ఎవరైనా కోర్టుకి వెళ్తున్నారా, ఈ విషయాలన్నీ అడుగుతూ ఉన్నారు చాలామంది కూడా. సో వాటి పని వాటిదే ఉంటుంది. రాసే అభ్యర్థులు మీరు రాస్తున్నటువంటి వాళ్ళు మీరు రాయండి, ప్రాక్టీసులు మీరు చేయండి. ఇక్కడ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే ప్రధానంగా వాళ్ళు చెప్పేది ఇక్కడే ఇది టీజీటీ కదా, school assistant equal to school assistant. So school assistant కాబట్టి దాదాపుగా 50 to 60% questions అండి. 50 to 60% క్వశ్చన్లు ఎక్కడి నుంచి మనకి ఇంటర్మీడియట్ లెవెల్ అండి, ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి వస్తున్నాయి. అంటే స్కూల్ అసిస్టెంట్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, అయ్యా మిత్రులు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, మీరు స్కూల్ అసిస్టెంట్ కనుక ఇంటర్మీడియట్, అందుకనే నేను నా గ్రూప్ వాళ్ళకి మొదటి నుంచి కూడాను ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఇంటర్మీడియట్ జేఈ స్టాండర్డ్లోనండి. అలాగే ఫిజిక్స్ బయాలజీ వాళ్ళకైతే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద కూడా ప్రాక్టీస్ పెట్టాను. సో మీకు ఆలోచన చేయండి. అందుకనే గ్రాండ్ టెస్ట్లు బాబు, మీకు ఇంత చక్కగా గ్రాండ్ టెస్ట్లు కూడా చాలా అద్భుతంగా ఇచ్చాను నేను. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు టాపిక్ వైజ్గా కూడా చక్కగా చేయగలిగిన ప్రతి ఒక్కరికి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఒక కంక్లూజన్ వచ్చింది ఏంటి ఇప్పుడు, ఓహో ఎక్కువగా ఇంటర్మీడియట్ దాదాపుగా 17-18 మార్కులకు తగ్గకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కంటెంట్ మెథడాలజీ కలిపి 60 మార్కులు, అదేందా, కంటెంట్ మెథడాలజీ కలిపి 60. ఈ 40 మార్కులు కంటెంట్లో 50 to 60% మనకి ఎక్కడ వస్తుంది, ఇంటర్మీడియట్లో వస్తుంది. కాబట్టి ఇంటర్మీడియట్ పుస్తకాలని ఎవరైతే బాగా చదవగలిగారో వాళ్ళకి మంచి స్కోర్లు అయితే కనుక రావడానికి ఉన్నాయి.
రెండు, ఇక ఎస్డిటి వాళ్ళు ఉన్నారు కదా, గుర్తుపెట్టుకోండి, 8th class, 9th, 10th SDT అభ్యర్థులు 8th, 9th, 10th ఈ మూడు టెక్స్ట్ పుస్తకాలను ఎవరైతే బాగా చదవగలుగుతారో, సో ఈ మూడు టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ కూడా వాళ్ళ మైండ్లో పెట్టుకోగలుగుతారు, చాలా ఎక్సలెంట్గా అయితే కనుక స్కోర్ చేయగలగడానికి మంచి అవకాశం అయితే కనుక వాళ్ళకు ఉందండి. ఇక ఫర్దర్గా కోర్టులో ఉన్న తర్వాత అవన్నీ సెకండరీ, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి మధ్యంతర స్టే కూడా ఇవ్వమన్నారు. సో కేసులు వేసేటువంటి వాళ్ళ బ్యాచ్ జాబితా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, రాసే అభ్యర్థుల పని మీ పని మీరు చెయ్యండి. సో వస్తుంది ఏంటి అంటే ఇక్కడ మీకు ఈ విషయాలు కూడా నేను చెప్పాను, క్వశ్చన్స్. సో క్వశ్చన్స్ అయితే టెక్స్ట్ పుస్తకాల నుంచే వస్తున్నాయి, టెక్స్ట్ పుస్తకాలు దాటి రావట్లేదు. ఇక ప్రధానంగా నేను మీకు మన యాప్లో కూడా కొన్ని విషయాలు చెప్పానండి. ఏంటి? టైం మేనేజ్మెంట్. ఎవరికైతే టైం మేనేజ్మెంట్ అనేది వాళ్ళు నిలుపుకోగలుగుతారు, సో వాళ్ళకి టైం సరిపోద్ది. టైం మేనేజ్మెంట్ లేకపోతే మీకు క్వశ్చన్లు మిగిలిపోతాయి. 160 క్వశ్చన్లు అటెంప్ట్ చేయలేరు ఇంకా, అదేనా గుర్తుపెట్టుకోండి. 160 క్వశ్చన్లు మీరు అటెంప్ట్ చేయలేరు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చెయ్యండి, క్వశ్చన్ చదవండి. ఏ వ్యక్తి అయినా ఒక క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదివితే మీకు ఆన్సర్ స్ట్రైక్ అవుతుంది. క్వశ్చన్ చదవకపోతే మీకు ఆన్సర్ స్ట్రైక్ అవ్వదండి. చదవండి, క్వశ్చన్ని చదవండి, జాగ్రత్తగా చదవండి. ఓకే, కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మిగిలినటువంటి ఏదైనా విషయాలుంటే అప్డేట్ సమాచారాన్ని నేను ఇస్తాను. సో అలాగే నేను ప్రాక్టీస్ టెస్ట్లో నాకు కావాలి సార్, నాకు ఎస్జిటి ఏమంటే ఎస్జిటి 15 గ్రాండ్ టెస్టులు ఇస్తున్నా, అదేనా 15 గ్రాండ్ టెస్టులు. సో చక్కగా మీరు గ్రాండ్ టెస్టులు చేయడానికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 10 గ్రాండ్ టెస్టులు, ఎవరికైనా 99. హిందీ వాళ్ళకి చాలా అద్భుతం హిందీ గ్రాండ్ టెస్టులు. ఆలోచన చేయండి. ఇంగ్లీష్ వాళ్ళకి టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు ఇస్తున్నాను. సో మీకు క్రింద మన యొక్క స్క్రీన్లో నంబర్ వస్తుంది కదా, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి మీకు కావాలనుకుంటే, ఓకేనా?